యెహెజ్కేలు గ్రంథంలో 12వ అధ్యాయం 25వ వాక్యంలో ఓ మాట నేను చదువుతాను. ఆ మాట మీరు చూడండి. యెహెజ్కేలు గ్రంథం 12వ అధ్యాయం 25వ వాక్యం నేను చదువుతాను ఆ మాటల్ని. 12వ అధ్యాయం 25వ వాక్యంలో ఈరోజు నేను మీకు దేవుని వాగ్దానాన్ని మీకు పరిచయం చేయాల్సిన అనుకున్న మాట ఏంటంటే, నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చెదను. చప్పట్లు కొట్టండి గట్టిగాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చుదును, ఇదే ప్రభువగు యెహోవా వాక్. స్తోత్రం కలుగుగాక. ఈ మాట ఎంతో శక్తి కలిగిన మాట అండి, దమ్మున్న మాట అండి. ఎందుకంటే మాట ఇచ్చేస్తాం మనం, అయితే మాట చెప్పేస్తాం. కొంతమంది మాట చెప్పేస్తారు, చాలా ఈజీగా చెప్పేస్తారు. ఇది చేయగలనా చేయలేనా, ఇది వాస్తవమా కాదా అని ఆలోచించరండి. వాళ్ళ నోటుకు వచ్చింది చెప్పేస్తారు. ఆ తర్వాత రెండో రోజే మరుసటి రోజు మాట మార్చేస్తారు. ఏంటి అన్నయ్య నిన్న చెప్పావు కదా, నిన్న చెప్పా, ఈరోజు చెప్పలేదు కదా అంటాడు. కొంతమంది అబద్ధం చెప్తే మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లే. వాళ్ళ నోట నిజం చెప్తే మనం ఆశ్చర్యపడాలి. ఓరి ఈడు కూడా నిజం చెప్తాడా అంటున్నారండి. కొంతమంది మోసం చేస్తే మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లే. కొంతమంది మేలు చేస్తే ఆశ్చర్యపడాలి, ఓరి ఈడు కూడా మేలు చేస్తాడా అట్లని. కొంతమంది నడవడిక అలా ఉంటుందండి. మనం కూడా చాలాసార్లు సులువుగా చెప్పేస్తాం, చాలా మాటలు చెప్పేస్తాం. దేవా నాయనా ప్రభు ఇదిగో నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా, అలాగా ఉంటా ఇలాగా ఉంటా, ఇంతిస్తా అంతిస్తా, అది ఇది అని చెప్పేస్తాం. చెప్పేసిన తర్వాత అప్పుడేమనుకుంటాం, అనవసరంగా చెప్పేసానే అనుకుంటాం, అనవసరంగా నేను అనేసానే అనుకుంటాం. ఇక్కడ రెండు విషయాలుగా మనం విడదీస్తే ఈ వాక్యాన్ని, మాట ఇవ్వడం ఒక వంతు అయితే, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం, ఇచ్చిన మాటను నెరవేర్చడం అనేది రెండవ వంతు. మన ప్రభువులో ఉన్న మహత్యం ఏంటంటే, మన దేవునిలో ఉన్న శక్తి ఏంటంటే, మన దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, నేను మాట ఇచ్చి దానిని నెరవేరుస్తాను. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనకు ఒక ధైర్యం కలగాలి, ధైర్యం రావాలి ఈ మాట వినగానే. ఏం ధైర్యము అని అంటే, నిశ్చయంగా ఆయన చెప్పిన మాటను నెరవేరుస్తాడు. హల్లెలూయా. ఈ సంవత్సరం ప్రారంభంలో ఏమని వాగ్దానం చేశాడు ఆయన? నిత్యమైన కృపతో, చెప్పండి, నిత్యమైన కృపతో వాత్సల్యం చూపిస్తాడా చూపించడా? ఎందుకు చూపిస్తాడు? చెప్పాడు గనుక, అన్నాడు గనుక, చెప్పాడు గనుక. ఆయన చెప్తే ఆ మాట నెరవేర్చకుండా పోడు.
పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను. ఇక పర్వతాలు తొలగిన మెట్టలు తత్తరిల్లినా మనం కంగారు పడాల్సిన అవసరం, నెరవేరుస్తాడు ఆయన, అంతే. ఆయన చెప్పాడు కనుక నెరవేరుస్తాడు. ఆయన చెప్పని విషయాలు ఏదన్నా ఉంటే ఆ విషయంలో మనం కంగారు పడాలి. వింటున్నారా? నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. నువ్వు దొంగతనానికి వెళ్ళేటప్పుడు నేను నీతో కూడా వస్తాను అని ఆయన చెప్పాడా? చెప్పండి, చెప్పాడా? మాట్లాడరేంటి? నువ్వు దొంగతనానికి వెళ్ళేటప్పుడు నా సన్నిధి నీకు తోడుగా ఉంటుందని చెప్పాడా? ఆ విషయంలో మనం భయపడాలి. ఎందుకంటే ఆయన చెప్పని విషయం అది. అవి నీ మీద పొర్లి పారవు, అగ్నిలో నువ్వు పడినప్పుడు అవి నిన్ను కాల్చజాలవు ఆయన చెప్పాడు. కనుక మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన ఏ విషయంలోనైనా మాట ఇచ్చి ఉంటే ఆ ఇచ్చిన మాట విషయంలో మనం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మాట ఇస్తే దాన్ని తప్పనిసరిగా నెరవేరుస్తాడు. ఆయన అబద్ధమాడుటకు నరుడు కానే కాదు, మాట తప్పేవాడు కానే కాదు, మడిమి తిప్పేవాడు కానే కాదు, చాతగాని వాడి వలె సతికిలబడేవాడు కానే కాదండి. అసలు లేదు రాదు అనే మాట ఆయన నోట లేదండి.